యాక్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోయిన షేక్ దిల్కుషా కుటుంబానికి అండగా ఎమ్మెల్యే కాకర్ల. బాధిత కుటుంబానికి 20,000 ఆర్థిక సహాయం. కొండాపురం మండలం వెలిగొండ్ల సమీపంలో ఆటోను ట్రాక్టర్ ఢీకొన్న ప్రమాదంలో మరణించిన వ్యవసాయ కూలీ షేక్ దిల్కుషా కుటుంబ సభ్యులను ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గరిమెనపెంట గ్రామంలోని ఇంటికి వెళ్లి పరామర్శించి ధైర్యం చెప్పి కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ తరపున 20,000 రూపాయలను తక్షణ ఆర్థిక సహాయంగా అందించి వారి కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని కొండాపురం మండలం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉండమ్మా, ఉండ ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం చేద్దాం. తర్వాత ఎన్ని రాకపోతే కూడా మేమైనా సరే, నాయకులమైనా కూడా అందరం కూడా తలా 10 రూపాయలు వేసుకొని మీకు హెల్ప్ చేస్తాం.
సార్ ఆయన ట్రాక్టర్ వాడిని కూడా వాడిని ఇబ్బంది వాడి చేత ఇప్పియమని చెప్తాను, అది కూడా మాట్లాడతాను.
బాధ్యత, మా బాధ్యత.
ఫోటో
ఎంతో కొంత ఇచ్చేటట్టు సార్ చెప్తాడు, దాని మీద బాధ్యత జరుగుతుంది. మీ దాని గురించి సర్టిఫికెట్లు అన్నీ మేము ఇప్పించి మీరు అడిగారు అనుకో, ఆడ తెచ్చిపోయింది కదా ఆడ తీసుకోమంటారు. అవన్నీ మీరు అడగకుండా మీ ఇంటికి తెచ్చుకుంటే మేము ఇస్తాం. 2 రోజులు.
కొద్దిగా ఓపిక పట్టండి.
ఆ నుంచి పెట్టు. దూరం నుంచి.
ఓపిక పడితే చాలు అంతే.
సరే, అయ్యే చాలు.
ఇప్పుడు అడగండి.
ఇల్లుదే ఇల్లు లేదా? ఏ ఇల్లు?
ఇల్లు తెలుగుదేశంలోనే ఇప్పించాం సార్.
నువ్వేమవుతావు అమ్మా? చెల్లెలు, సొంత చెల్లెలు. అయ్యో అయ్యో అయ్యో. లేదు, చేస్తాను.
చేయటంగా నిన్న సార్ హాస్పిటల్కి వచ్చిండు, ఇప్పుడు ఇంటికి వచ్చిండు.
వదిలేదు లేదు.
అది ఎక్కడన్నా డ్రాపే లేదు కదా.
ఇల్లు పెట్టించవచ్చు వీళ్ళకి మరి.